Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చేసి రాగి ఇడ్లీ అండి. మనం రాగులతో ఇడ్లీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో దీంతో అయితే మనం ఎలా రాగి ఇడ్లీ వేసుకుంటామో ఏంటో నేనైతే చూపిస్తాను చూడండి. ఓకే అండి, నేను ఆల్రెడీ మినపప్పు, బియ్యం, రాగులు అయితే తీసేసుకొని నానబెట్టేసుకున్నానండి. సో వీటిని మిక్సీ పట్టడమే, కానీ కొలత అయితే ఎలాగ వేసుకోవాలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ గ్లాస్తో అయితే మనం ఒక గ్లాస్ మినపప్పు తీసుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పు వచ్చేసి 2 గ్లాసులు అయితే బియ్యం తీసుకోవాలండి. ఒక గ్లాస్ అయితే రాగులు తీసుకోవాలి. రాగి పిండి అయితే 2 గ్లాసులు తీసుకోవాలండి. సో నేనైతే ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం, ఒక గ్లాసు రాగులు అయితే వేసేసి నానబెట్టేసానండి. మార్నింగ్ నానబెట్టేసాను, ఆఫ్టర్నూన్ నానబెట్టాను. ఆఫ్టర్నూన్ నానబెట్టి ఇప్పుడైతే పిండి పట్టేస్తున్నాను చూడండి. వీటిని అయితే నేను కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసి మిక్సీ పడుతున్నాను చూడండి. ఇది మిక్సీ పట్టేటప్పుడు వాటర్ అయితే ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే రాగులు తొందరగా మెత్తగా రాదు. ఇలా పట్టిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అలాగే మిగతా పిండి అంతా మిక్సీ పట్టేయాలి. ఇదిగోండి, ఈ విధంగా పట్టుకొని మనం గిన్నెలోకి తీసుకోవాలండి. మిగతా పిండి అంతా అలాగే పట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మిక్సీ పెట్టేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని నైట్ అంతా బయట పెట్టేసుకోవాలండి. ఇది ఎర్లీ మార్నింగ్ ఎలా ఉందో రేపు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, మరుసటి రోజు ఉదయానికైతే చక్కగా పిండి అనేది చక్కగా పొంగిందండి. ఈ పిండినంతా మనం ఒకసారి గరిటె తీసుకొని కలిపేసుకుని మనకి ఎంత కావాలో అంత పిండిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటాను చూడండి. ఇదిగోండి, దీన్ని అయితే నేను కలిపేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. సో ప్యాటర్న్ అన్ని ఇంక ఈ విధంగానే ఉండాలి. దీనిలో కొంచెం వాటర్ కూడా వేయకూడదు. వాటర్ వేస్తే ఇడ్లీ అనేది గట్టిగా వస్తుందండి. సో ఈ విధంగా అయితే ఇడ్లీ అప్లై చేసుకుంటే మనకి చక్కగా స్పాంజీ లాగా మెత్తగా బాగుంటాయండి. సో అయితే ఇప్పుడు సేమ్ ఇక నార్మల్ ఇడ్లీ అయితే ఎలా ఇడ్లీ ప్లేట్లలో పెట్టుకొని ఉడికించుకోవాలో అలాగే ఉడికించేసుకోవాలండి. ఇదిగోండి, బౌల్లో తీసుకున్న సాల్ట్ అయితే కొంచెం అంటే కొంచెం వేస్తున్నానండి. ప్లేట్లో వేసేటప్పుడు ఫుల్ వరకు అయితే మనం వేసుకోకూడదండి, ఎందుకంటే ఇడ్లీ కూడా పొంగుతుంది. సో అంత వెళ్తూ ఉంచి ఇడ్లీ ప్లేట్లో మనం ప్యాటర్న్ అనేది వేయాలండి. నిండు వరకు అయితే వేయకూడదు, ఉడికినప్పుడు ఇడ్లీ పొంగుతుంది. ఇదిగండి, ప్లేట్ల మొత్తానికి అయితే నేను అప్లై చేస్తాను. చూస్తారు కదా ఎలా అప్లై చేస్తున్నాను. దీన్ని అయితే మామూలుగా నార్మల్ ఇడ్లీలో ఎలా అయితే మనం ఉడికించేసుకుంటామో అలాగే మూత పెట్టేసేసుకొని ఉడికించేసుకోవాలి. ఓకేనండి, నేను ఇదే ప్యాటర్న్తో రాగి ఇడ్లీ కూడా, రాగి అట్టు కూడా వేస్తాను చూడండి. దోశ, ఆ దోశని అయితే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. అదేవిధంగా కొన్ని వాటర్ వేసుకొని అట్ల ప్యాటర్న్ ఎలా కలుపుకోవాలో అలా కలుపుకోవాలి. ఇదిగోండి, దీని మీద నేనైతే దోశ వేస్తున్నాను చూడండి.
సేమ్ ఇదిగోండి, ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కాలిన తర్వాత దీని చుట్టూ అయితే ఇలా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దోశని అయితే రెండో వైపుకి తిప్పేసుకోవాలి. అంతేనండి, ఎంతో చక్కగా రాగి అట్టు దోశ కూడా మనకి ప్రిపేర్ అయిపోతుంది. సో ఒకే ప్యాటర్న్తో రెండు రెసిపీస్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా అయితే ట్రై చేయండి. దీని కాంబినేషన్లోకి నేనైతే కొత్తిమీర చట్నీ అయితే చేసేస్తున్నాను చూడండి. ఓకేనండి, నేను కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నాను చూడండి. గ్యాస్ పైన అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. దానిలో 3 టేబుల్ స్పూన్లు అయితే నేను వేరుశనగ గుళ్ళు అయితే వేసేసానండి. వాటిని వేయించుకోవాలి. వేగిపోయాయి. వీటిని బౌల్లో తీసుకుంటానండి. అదే బౌల్లో పచ్చిమిరకాయలు వేసానండి. పచ్చిమిరకాయలు వేగిపోయాయి, తీసేస్తున్నాను చూడండి. ఓకేనండి, దానిలో నేనైతే 5 పచ్చిమిరకాయలు వేసి వేయించుకున్నాను. అదేవిధంగా 3 టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు తీసుకొని, ఓకేనండి, దీనిలో ఒక మీడియం సైజు కొత్తిమీర కట్టను తీసుకున్నానండి. ఇడ్లీని చూపిస్తానండి. ఇడ్లీ అయితే సూపర్గా ఉడికిపోయింది. చూసారా ఎలా పొంగిందో. సో ఫ్రెండ్స్, పల్లీలు వేరుశనగ గింజలండి. దీనిలో మనం ఇప్పుడు కొంచెం ఉప్పేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టాను కదండి. కొత్తిమీర టమాటాలు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టాలి. ఇది ఓన్లీ ఇడ్లీ దోశలలోకే కాకుండా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా రాగి ఇడ్లీ చక్క మెత్తగా ఉంటుందండి. సో ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అదేవిధంగా కొత్తిమీర చట్నీ దీని కాంబినేషన్ అయితే సూపర్ అండి. ఆ దోశ కూడా చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. సో ఫ్రెండ్స్, ఒకసారి అయితే ట్రై చేసి నా కామెంట్స్ తెలియజేయండి. Okay friends, bye. Video కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. బాయ్.